ప్యూర్ చేసి పరిశుద్ధునిగా చేసేసాడు ఆయన. ఆ రోజు పూర్తిగా ఆధారపడ్డావు. ఈరోజు ఆయనకి లేదు ఇంకోళ్ళకి కాదు, నిరాధారుణయ్యా అంటే నాకు ఒక ఆకారం లేదు, నాకు ఒక ఆధారం లేదు, శూన్యంగా చేసుకున్న జ్ఞానం బట్టి నా కుటుంబాన్ని, నా భార్య పరిస్థితి ఏంది, నా పిల్లల పరిస్థితి ఏంది, నా కూతురు పరిస్థితి ఏంది, సేవకు ప్రేరేపిస్తున్నావు, నేను ఎక్కడ వాడబడాలి, నేను ఎవరికి చెప్పాలి? నిరాధారుడయ్యా, ఆధారం లేదు, ఆకారం లేదు, ఆధారం లేదు. ఆకారం లేని నాకు, ఆకారం లేని నాకు నీ రక్తం చేత కడిగి నీ నామపేట బాప్తీసం ఇప్పించావు. కానీ ఇప్పుడు నిరాధారుని, ఆధారం లేదయ్యా. ఈ పట్టణంలో నా కుటుంబంలో ఆధారం లేదు. చెట్టు అంత ఎదిగాడు నీ బిడ్డ, ఏందంట వేస్ట్గా ఉన్నాడని ఎగతాళి చేస్తున్నారు ప్రభువా, మమ్మల్ని ఎగతాళి చేస్తున్నారు ప్రభువా. ఇంతమందికి జాబ్ చూపిస్తున్నావు అయ్యా, నన్ను ఎందుకు మరి మౌనంగా ఉన్నావు? యెహోవా లే, లే లెమ్మయ్యా, నీ బిడ్డలకు సహాయం చేయి. నాకు సహాయం చేయమని అడగట్లేదయ్యా, నీ స్వరక్తి మెచ్చుకున్న నీ బిడ్డలకు, తండ్రి లేని దిక్కు లేని దీనులుగా ఉన్న నీ బిడ్డలకు సహాయం చేయి. అన్ని జనులైన వారికి వెలుగుగా మీరు సహాయం చేయి. నైనా నిరాధారులుగా, ఆకారం లేకుండా, ఆధారం లేకుండా నీ మీద పూర్తిగా ఆనుకొని ఆధారపడుతున్నారు ప్రభు. కొంతమందికి ఏమి ఉండదో కానీ గర్విస్తుంటారు. కొంతమందికి అన్నీ ఉన్నా నాకు ఎవ్వరు లేరని బాధపడుతుంటారు. నీకు ఎవరైనా ఉంటే మౌనంగా ఉండు, నాకు ఎవరు లేరు తండ్రి. నా హృదయాన్ని చూసి ప్రేమించి, నా హృదయాన్ని చూసి నన్ను ప్రేమించి నన్ను ఓదార్చేవాడు నాకు ఎవరు లేరు. నిన్ను నమ్మినే.